హాయ్ అండి రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Naithik Agriculture YouTube channel. అయితే ఈరోజు ప్రధానంగా మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏమిటంటే, ప్రధానమైనటువంటి మిర్చిలో ఉన్నటువంటి సమస్య వచ్చేసి ఒకటి మనకి ఇప్పుడు బాగా చాలా ఇబ్బంది పెడుతున్న సమస్య వచ్చేసి ఎర్రనల్లి అండి. చాలా వరకు అయితే ఎర్రనల్లి అనేది చాలా వరకు అటాక్ అవుతుంది. అలాగే మనకి చాలా వరకు అయితే నష్టం అనేది పంట పైన ప్రభావం అనేది చూపిస్తుంది. కనుక ఇప్పుడు మనం కంట్రోల్ చేయవలసినది వచ్చేసి మెయిన్ ప్రాబ్లం వచ్చేసి ఎర్రనల్లి అండి. ఆ ఎర్రనల్లికి సంబంధించి అయితే మనమైతే ఈ యొక్క వీడియోలో అయితే మనం ఒక ఐదు రకాల మందుల గురించి అయితే మాట్లాడుకుందాం. అయితే ఈ యొక్క ఐదు రకాల మందులు వచ్చేసి దాదాపు అంటే మనకి ఒక థౌజండ్ అంటే ఒక వెయ్యి రూపాయల నుంచి పన్నెండు వందల మధ్యలోనే ఉంటాయి. ఆ మందులు అయితే వాడుకుందాము. వాడుకున్న తర్వాతకైతే మీకైతే బెస్ట్ రిజల్ట్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అలాగే ఇప్పుడు చెప్పబోయే మందుల్లో నేను ఇంకా ఆల్రెడీ రెండు రకాలమైనటువంటి మందులు వాడుకున్నాను. అయితే ఆ మందులు వచ్చేటప్పుడు నేను ఏ మందులు వాడాను అని చెప్పేసి అయితే మీకు అయితే చెప్తాను. అలాగే వీడియోలో కనుక ఉన్నాయి కనుక అలా చెప్తాను. నేను ఎన్నో రౌండ్ల వీడియో కొట్టిన వీడియోలో ఎన్నో రౌండ్లో అయితే నేనైతే ఆ మందుకు స్ప్రే చేసినానని చెప్పేసి మీకైతే తెలియపరుస్తాను. అయితే మనము ఒకసారి చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రధానంగా ఈ ఎర్రనల్లి ఈ ఎర్రనల్లికి సంబంధించి అయితే మనము ముందుగా వాడ వాడవలసిన మందు మనకైతే ఎఫ్ఎంసి కంపెనీ వాళ్ళ అయితే రోగార్ నుంచి అయితే దొరుకుతుంది. ఈ యొక్క ఎర్రనల్లికి సంబంధించి అయితే మనము వాడుకోవాల్సింది అయితే ఎఫ్ఎంసి కంపెనీ వాళ్ళది వచ్చేసి రోగార్ అండి. ఈ యొక్క రోగార్ అనేది మనకి చాలా బాగా పనిచేస్తుంది. అయితే ఇది మనకి చాలా పాత మందు అండి. ఎందుకంటే మనము మన నాన్న వాళ్ళ కాలం నుంచి అయితే ఈ యొక్క మందుని అనేది స్ప్రే చేస్తున్నారు. దాని యొక్క రిజల్టు చాలా బాగా ఉంది కనుకనే ఇంకా ఇప్పటిదాకా అయితే మనకైతే మార్కెట్లో అందుబాటులో ఉంది కనుక ఈ యొక్క మందుని అనేది వాడుకోండి. అయితే ఈ యొక్క మందు అనేది మనకి బ్లాక్ త్రిప్స్ పైన అలాగే తెల్లదోమ తర్వాతకు వచ్చేసి ఎర్రనల్లికి అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది అండ్ సమర్థవంతంగా పనిచేస్తుంది కనుక ఈ యొక్క మందుని చూజ్ చేసుకోండి. అలాగే మనం వచ్చేసి ఈ యొక్క మందు అనేది ఎకరాకు వచ్చేసి ఐదు వందల ఎంఎల్ తీసుకోండి. ఈ యొక్క ఐదు వందల ఎంఎల్ వచ్చేసి మనకి దాదాపు అంటే మార్కెట్లో ఒక పదకొండు వందల నుంచి పన్నెండు వందల మధ్యలో ఉంటుంది కనుక ఈ యొక్క మందు స్ప్రే చేసుకోండి. ఎర్రనల్లికి అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. అలాగే మొక్క అనేది చాలా వరకు లేతదనంగా అయితే రావడానికి అయితే ఎక్కువ అవకాశం ఉంటుంది కనుక ఈ యొక్క మందు స్ప్రే చేసుకోండి. అలాగే మనం యొక్క దీంట్లో కాంబినేషన్గా చూసుకున్నట్లయితే మనము జంప్ అనేది దొరుకుతుందండి మనకి. ఈ యొక్క జంప్ అనేది కనుక అందరికి సుపరిచితమైన మందే. ఈ యొక్క మందు గురించి అయితే చాలా వరకు ఇదివరకు అయితే రైతులందరూ స్ప్రే చేసుకొని ఉంటారు కనుక ఈ యొక్క మందు అనేది చాలా బాగా పనిచేస్తుంది కనుక ఈ యొక్క రోగార్ కంప రోగార్లోకి మనము ఈ జంప్ అనేది వాడుకోవాల్సి ఉంటుంది. అయితే ఇది వచ్చేసి ఇందులో వచ్చేసి మనకి ఫిప్రోనిల్ అనేది ఎయిటీ పర్సెంట్ ఉంటుందండి, ఎనభై శాతము ఎనభై శాతం డబ్ల్యూజీ రూపంలో ఉంటుందంటే అయితే మనకి ఈ డబ్ల్యూజీ అంటే వెక్టబుల్ గ్రానియల్ రూపంలో అయితే మనకైతే ఉంటుంది కనుక ఇది కనుక ఎర్రనల్లికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుందండి. ఈ యొక్క జంప్ అనే మందు అయితే మనం వచ్చేసి ఎకరానికి వచ్చేసి నలభై గ్రాములు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క జంపు ఈ రోగారు ఈ యొక్క జంప్ కాంబినేషన్ చాలా అల్టిమేట్గా పనిచేస్తుంది, చాలా సూపర్గా రిజల్ట్ ఉంటుంది కనుక తప్పనిసరిగా అయితే రైతులు ఈ యొక్క మందుని అయితే స్ప్రే చేసుకోండి. దాని తర్వాత అయితే మీకు అనేది ఫలితం అనేది మీరే చూస్తారు. అయితే ఎర్రనల్లికి అనేది ఎక్సలెంట్గా అంటే పనిచేస్తుంది కనుక ఈ యొక్క మందుని ఈ యొక్క కాంబినేషన్లో స్ప్రే చేసుకోండి. ఇప్పుడు చెప్పినది ఒక కాంబినేషన్ అండి. అలాగే మనం రెండో కాంబినేషన్లో చూసుకున్నట్లయితే.
అలాగే మనము ఇప్పుడు రెండవ మందు గురించి అయితే తెలుసుకుందాము. మనము ఇప్పుడు రెండవ మందు వచ్చేసి మనకి పిఐ కంపెనీ వాళ్ళలో కీఫన్ అని దొరుకుతుందండి. మనకి పిఐ కంపెనీ వాళ్ళ దాంట్లో కీఫన్ దొరుకుతుంది. అయితే ఈ కీఫన్ అనేది నేను ఇదివరకే స్ప్రే చేసినాను. మీకైతే వీడియో అయితే నా యొక్క వీడియోలో బ్యాక్ వీడియోలో ఉంటుంది కనుక ఒకసారి మీరు అయితే చూసుకోండి. ఈ పిఐ కంపెనీ వాళ్ళది ఈ యొక్క మందు కీఫన్ అనేది మనకు వచ్చేసి చాలా బాగా పనిచేస్తుంది. ఈ యొక్క మందు అనేది మనకి బ్లాక్ త్రిప్స్ పైన, అలాగే ఎర్రనల్లి పైన, తెల్లదోమ పైన కనుక చాలా వరకు అయితే పనిచేస్తుంది. అలాగే అన్ని రకాలైనటువంటి రసం పీల్చు పురుగుల పైన అయితే చాలా సూపర్గా అయితే పనిచేస్తుంది కనుక మనకి ఈ యొక్క పిఐ కంపెనీ వాళ్ళది ఈ యొక్క కీఫన్ అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. అలాగే మనము ఈ యొక్క మందును ఒకసారి మనం ఇందులో ఉన్నటువంటి టెక్నికల్ చూసుకున్నట్లయితే మనకి టోల్ఫెన్ ఫెరాయిడ్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఈసీ రూపంలో అయితే ఉండడం అయితే జరుగుతుంది కనుక ఈ యొక్క మందు స్ప్రే చేసుకున్న తర్వాతకైతే మనకి ఈ యొక్క మందు అనేది చాలా ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది. అయితే మనం ఈ యొక్క మందును అనేది ఎకరాకు వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్ అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ యొక్క రెండు వందల యాభై ఎంఎల్ తీసుకోవడం వలన అయితే మనకి చాలా ఎక్సలెంట్గా అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. అయితే ఒకసారి అయితే మనము ఆల్రెడీ ఈ యొక్క మనం యొక్క ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ యొక్క మిర్చి తోటలో మనం ఇదివరకు ఇప్పుడు చెప్పినటువంటి మందులు మందులు ఒక రెండు మూడు రకాల మందులు అయితే స్ప్రే చేసుకోలేదు. మిగతా మొత్తం అయితే స్ప్రే చేసుకున్నాం కనుక మన తోట అయితే ఈ యొక్క విధంగా అయితే ఉండడం అయితే జరిగింది. అయితే మనము దీంట్లో కాంబినేషన్గా అయితే మనం ఇప్పుడు వచ్చేసి పిఐ కంపెనీ వాళ్ళలో పిఐ కంపెనీ వాళ్ళది వచ్చేసి కీఫన్, ఈ కీఫన్లోకి వచ్చేసి మనకి కాంబినేషన్లో వచ్చేసి మనము మనము ఇంకొక మందు అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మనము ఈ యొక్క ఫాస్మేట్ అనేది దొరుకుతుందండి మనకి. ఫాస్మేట్ ఇథియాన్ ఇథియాన్ పిఐ కంపెనీ వాళ్ళదే ఇథియాన్ అని చెప్పేసి అది దొరుకుతుంది కనుక ఫాస్మేట్ గాను అలాగే ఇథియాన్ గాను మనం, ఎందుకంటే మనం ఆల్రెడీ ఈ యొక్క కీఫన్లోకి ఇథియాన్ అనేది వాడుకున్నామండి, వాడుకున్నాము చాలా. దాంట్లో వచ్చేసి డైనోఫిరాను, తర్వాతకు వచ్చేసి ఇంకొకటి టెక్నికల్ ఏదో ఉంటుందండి మర్చిపోయినాను. ఆ యొక్క మందు అనేది స్ప్రే చేసుకున్నాను. చాలా వరకు అయితే ఘాటైన మందులు కనుక ఇవైతే ఎక్సలెంట్గా అయితే ఎర్రనల్లి అయితే ఉండడానికి అయితే అవకాశం లేకుండా అయితే పనిచేస్తుంది కనుక దాదాపు అంటే నేను ఆ మందు స్ప్రే చేసిన తర్వాత అయితే వారము ఒక సెవెన్ డేస్ వరకు అయితే నేనైతే మళ్ళీ మందు అయితే స్ప్రే చేసుకోలేదు. ఎందుకంటే ఆ మందు అనేది స్మెల్కి ఈ యొక్క ఎర్రనల్లి అనేది అసలు కొద్ది గునుక మన యొక్క పంట పొలంలో అయితే కనిపించదండి. అంత బాగా ఎక్సలెంట్గా పనిచేస్తుంది కనుక ఇప్పుడు చెప్పినటువంటి ఈ యొక్క మందులు రెండు, ఈ యొక్క కీఫోను, అలాగే వచ్చేసి మనము కీఫోన్ తర్వాతకు వచ్చేసి ఇది ఇథియాన్ ఇథియాన్ కానీ ఫాస్మేట్ గాను, ఈ రెండు మందులు అనేది చాలా ఎక్సలెంట్గా అయితే కాంబినేషన్లో మనకైతే దొరుకుతుంది కనుక ఈ యొక్క మందులు అయితే స్ప్రే చేసుకోవడం జరిగింది. అలాగే మనకి ఈ యొక్క ఈ యొక్క పిఐ కంపెనీ వాళ్ళది ఇథియాన్ దొరకకపోతే మనకి సుపరిచితమైన మందు ఇంకొకటి అండి, మన ఓల్డ్ మందు, ఓల్డ్ is gold అని చెప్పేసి రైతులు చాలా వరకు అంటుంటారు కనుక అలాగే మనకి ఈ యొక్క పిఐ కంపెనీ వాళ్ళలో వచ్చేసి ఈ యొక్క ఇథియాను, లేదంటే మనకి నగాట నగాట అనేది టాటా కంపెనీ వాళ్ళది చాలా ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది కనుక ఈ యొక్క నగాట అనేది స్ప్రే చేసుకోండి. ఇది వచ్చేసి దాదాపు అంటే ఎకరాకు వచ్చేసి ఐదు వందల ఎంఎల్ దాకా అయితే వాడుకోండి. వాడుకోవడం వల్ల అయితే మనకైతే మంచి మంచి ఫలితాలు రావడానికి అయితే ఎక్కువ అవకాశం ఉంటుంది. అలాగే అన్ని రకాలైనటువంటి బ్లాక్ త్రిప్స్, ఎర్రనల్లి, అన్ని రకాలైనటువంటి రసం పీల్చు పురుగుల పైన అయితే ఇప్పుడు చెప్పినటువంటి ఈ యొక్క రెండు మందులు అయితే చాలా ఎక్సలెంట్గా అయితే పనిచేస్తాయి. మీరు తక్కువ ఖర్చులో మనకి, ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రభావం వల్ల అయితే చాలా వరకు అయితే రైతులు అనేవాళ్ళు రేట్లు అనేటివి ఎక్కువ పెట్టి పెద్ద పెద్ద మందులు కొడుతున్నారు. ఈ పెద్ద పెద్ద మందులు కొట్టడం వలన అయితే మనకైతే చెట్టు అనేది చాలా వరకు అయితే మొద్దుబారపోవడానికి అయితే ఎక్కువ అవకాశం ఉంటుంది కనుక రైతులు పెద్ద మందుల జోలికి వెళ్లకుండా దాదాపు అంటే చిన్న చిన్న మందులతోనైతే ఇలాగైతే స్ప్రే చేసుకోండి. ఎందుకంటే మనకి మార్కెట్ చూసుకుంటే కనుక చాలా వరకు అయితే డల్ అయిపోయిందండి. ఎంత డల్ అయిపోయిందంటే మనకి ఒక క్వింటాల్ వచ్చేసి దాదాపు అంటే పదివేలు కొనే పరిస్థితుల్లో కనుక ఇప్పుడు లేదు కనుక మనం ఎంతసేపు ఉన్నా కూడా మనం ఇప్పుడు తక్కువ కాస్ట్లో ఉన్నటువంటి మందులే తీసుకొని స్ప్రే చేసుకోవాలని చెప్పేసి అయితే రైతులను అయితే కోరుతున్నాను. అలాగే మనము ఇప్పుడు చూసుకున్నటువంటి ఈ యొక్క రెండు మందులు అయిపోయినాక ఇంకొక మూడవ మందు వచ్చేసి అండ్ మనము ఇప్పుడు ఇందాక చెప్పినటువంటి ఈ యొక్క రెండు మందులు కదా, ఈ రెండు మందులు అయిపోయిన తర్వాతకైతే మనం మధ్యలో ఒకసారి అయితే మనము సఫారీ కానీ అలాగే అలెక్సా ఫైవ్ జీ కానీ స్ప్రే చేసుకోండి. ఎందుకంటే ఈ యొక్క మందులు కొట్టిన తర్వాతకైతే మన యొక్క పంట పొలంలో ఎలాంటి బ్లాక్ త్రిప్స్ సమస్య కానీ అలాగే ఎర్రనల్లి సమస్య కానీ అంటే తగ్గిపోతుంది కనుక మనము ఈ రెండు రౌండ్లు స్ప్రే చేసుకున్న తర్వాత తగ్గిపోతుంది కనుక మనము మూడవ రౌండ్ మధ్యలో అంటే మధ్యలో ఒక గ్యాప్ ఇచ్చి ఒక రౌండ్ స్ప్రే చేసుకోవడం వలన అయితే మనకి ఈ యొక్క సఫారీ కానీ అలెక్సా ఫైవ్ జీ కానీ చాలా ఎక్సలెంట్గా పనిచేస్తామండి ఈ మందులు. ఎందుకంటే చాలామంది రైతులు యూజ్ చేస్తున్నారు అండ్ నేను కూడా యూజ్ చేసుకున్నాను కనుక ఈ యొక్క మందు అనేది చాలా వరకు ఎక్సలెంట్గా పనిచేస్తుంది కనుక రైతులు గమనించుకోగలరు. అయితే మనము ఈ యొక్క సఫారీ మందు కంటే ముందు అలెక్సా ఫైవ్ జీ అయితే మన యొక్క పంట పొలంలో అయితే ఒకసారి స్ప్రే చేసినాను. ఆ దాని యొక్క సంబంధించిన మనమైతే పదకొండవ స్ప్రేగా అయితే మన యొక్క మిర్చి తోటలో అయితే ఈ యొక్క అలెక్సా ఫైవ్ జీ అనేది వారి అగ్రిటెక్ వాళ్ళైతే స్ప్రే చేసుకోవడం జరిగింది. ఇది వచ్చేసి ఎకరాకు వచ్చేసి మనకి పదహారు వందల రూపాయలకైతే మార్కెట్లో అయితే దొరుకుతుంది. పదహారు వందలకు మార్కెట్లో దొరుకుతుంది. అలాగే సఫారీ కావాలనుకున్న వాళ్ళు సఫారీకి పదహైదు పన్నెండు వందల రూపాయలు సారీ అండి పన్నెండు వందల రూపాయలు అయితే మార్కెట్లో మనకైతే ఈ యొక్క సఫారీ అనేది దొరుకుతుంది కనుక మనకి చాలా ఎక్సలెంట్గా పూత కానీ గ్రోత్ కానీ రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది కనుక ఈ యొక్క మందులు స్ప్రే చేసుకోండి. అలాగే అలెక్సా ఫైవ్ జీ కనుక చాలా ఎక్సలెంట్గా పనిచేసింది కనుక నేనైతే స్ప్రే చేసుకోవడం అయితే జరిగింది కనుక ఒకసారి నా వీడియోలో చూసుకున్నట్లయితే మీకైతే అర్థమైపోతుంది. అయితే ఈ యొక్క మందులు స్ప్రే చేసుకున్న తర్వాతకైతే మనకి తర్వాతకైతే మళ్ళీ మూడవ మందు వచ్చేసి మనము ధనుక కంపెనీ వాళ్ళది ఓమైట్ అనేది దొరుకుతుందండి మనకి. ఈ యొక్క ధనుక కంపెనీ ఓమైట్ అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇందులో ఉన్నటువంటి టెక్నికల్ వచ్చేసి మనకి ప్రాపర్ గేట్ అయితే ఉంటుందండి. ఈ యొక్క టెక్నికల్ అనేది ఎర్రనల్లికి కానీ బ్లాక్ త్రిప్స్ కానీ చాలా సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది కనుక ఈ యొక్క మందుని అయితే వాడుకోవడం అయితే జరిగింది, వాడుకోవాల్సి అయితే ఉంటుంది రైతులు. అలాగే మనము ఇంకొక నాలుగో మందు చూసుకున్నట్టయితే మియత్రిన్ అండి. ఈ యొక్క మియత్రిన్ అనేది గడ్డుపూత సమస్య కానీ తర్వాత కాయ వంకర సమస్య కానీ కాయ వంకర సమస్య అలాగే మనకి ఎర్రనల్లికి కానీ బ్లాక్ త్రిప్స్ కానీ సమర్థవంతంగా పనిచేస్తుందండి. మనము ఇందాక ఇంతకు ముందు ఒక వీడియోలో అయితే మనం అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ యొక్క మన చేలలో అయితే గడ్డుపూత సమస్య కానీ తర్వాత కాయ వంకర సమస్య అలాంటివి ఏమైనా సమస్యలు ఉంటే కనుక మనకి ఈ యొక్క మేత్రిన్ అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. దానికి సంబంధించిన వీడియో కనుక అయితే మన యొక్క ఛానల్లో అయితే ఉండడం మీద జరుగుతుంది కనుక ఒకసారి అయితే మనము చూ చూడండి. మీరు అక్కడికి వెళ్ళి ఛానల్లోకి వెళ్ళి అయితే చూసుకున్నట్టయితే మీ యొక్క మీకైతే ఈ యొక్క మందు గురించి అయితే చాలా బాగా అయితే తెలుస్తుంది. అయితే ఈ యొక్క మందు అనేది మేత్రిన్ అనేది టూ ఫిఫ్టీ ఎంఎల్ అయితే పర్ ఎకరాకు వాడుకోవాల్సి ఉంటుందండి. రెండు వందల యాభై ఎంఎల్ అయితే ఎకరాకు వాడుకోవడం వల్ల అయితే మీకైతే చాలా బాగా అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. అలాగే ఇంకొక మందు ఇంకొక బెస్ట్ కాంబినేషన్ ఏంటంటే మనం ఈ యొక్క మేత్రిని స్ప్రే చేసుకున్న తర్వాతకైతే మనకి ఇందులో వచ్చేసి మనకి అన్ని రకాలైనటువంటి రసం పీల్చు పురుగులకి సమర్థవంతంగా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. అలాగే మనకి బ్లాక్ త్రిప్స్ కూడా కొంతవరకు కంట్రోల్ అవుతుంది. అలాగే తెల్లదోమ కూడా చాలా వరకు అయితే కంట్రోల్ అవుతుంది. ఎర్రనల్లికి అనేది చాలా ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది కనుక రైతులు గమనించుకోగలరు. అయితే మనము ఇంకొక మందు చూసుకున్నట్లయితే అయితే మనము ఒక ఐదో మందు అయితే చూసుకున్నట్లయితే మనకి వచ్చేసి అయితే ఈ యొక్క మియత్రిన్ కాంబినేషన్లో మనం చూసుకున్నట్లయితే మనకి గరుడ కంపెనీ వాళ్ళది పోలీస్ అని దొరుకుతుందండి మనకి మార్కెట్లో. ఇందులో వచ్చేసి ఇమిడాక్లోప్రిడ్ ఫార్టీ పర్సెంట్, అలాగే ఫిప్రో ఫిప్రోనిల్ అనేది ఫార్టీ పర్సెంట్ రూపంలో అయితే మనకైతే దొరుకుతుంది కనుక ఈ యొక్క కాంబినేషన్లో మనకి మియోత్రిన్ కాంబినేషన్లో అయితే స్ప్రే చేసుకోవడం అయితే చాలా ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది. మనకి ఈ గరుడ కంపెనీ వాళ్ళది పోలీస్ కానీ, లేదంటే క్రిస్టల్ కంపెనీ వాళ్ళది క్రిస్టల్ కంపెనీ వాళ్ళది అంపైర్ అనేది అంపైర్ అంపైర్ అనేది మనకి మార్కెట్లో దొరుకుతుంది కనుక ఈ యొక్క మందు స్ప్రే చేసుకోవడం వల్ల అయితే చాలా వరకు అయితే ఎక్సలెంట్గా అయితే రిజల్ట్ అయితే రావడానికి అయితే ఎక్కువ అవకాశం ఉంటుంది. అలాగే మనమైతే ఇదివరకు అయితే మన యొక్క పంట పొలంలో అయితే జాగ్గుస్ అని చెప్పేసి అయితే మనము పదమూడవ స్ప్రేగా పన్నెండవ స్ప్రేగా అయితే మనమైతే ఆ యొక్క మందుని అయితే స్ప్రే చేసుకోవడం అయితే జరిగింది కనుక ఒకసారి మీకు వీడియోలో అయితే ఉంటుంది కనుక చూసుకోండి. అలాగే ఈ యొక్క మందు ఎంపైర్ అనేది మనకి దాదాపు అంటే ఒక అరవై గ్రాములు మాత్రమే ఎకరాకు వాడుకోవాల్సి ఉంటుంది కనుక సూపర్ రిజల్ట్ అయితే ఈ యొక్క మీథిన్ కాంబినేషన్లోకి అయితే దొరుకుతుంది కనుక రైతులు గమనించుకోగలరు. అలాగే మనం ఇంకొక మందు చూసుకున్నట్లయితే మనకి యూపీఎల్ కంపెనీ వాళ్ళదండి అపాచీ అండి. ఈ యొక్క అపాచీ అనేది ఫిప్రోనిల్ ఫార్టీ పర్సెంట్, అలాగే మనకి ఇంకొకటి వచ్చేసి హ్యూమిక్ యాసిడ్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది కనుక చాలా ఎక్సలెంట్గా అయితే రిజల్ట్ అయితే రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది కనుక ఈ యొక్క ఈ అపాచీలకి మనము సీస్మెంట్ వాడుకోవడం వల్ల అయితే ఎర్రనల్లికి సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది కనుక రైతులు గమనించుకోగలరు. ఇవండి ఈ యొక్క వీడియోలో అయితే ఈ యొక్క మందులు ఈ యొక్క మందులు అనేటివి మనకి తక్కువ కాస్ట్లో అయితే మనకి దొరుకుతాయి కనుక తప్పకుండా తప్పనిసరిగా అయితే రైతులు స్ప్రే చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే మనకి తక్కువ బడ్జెట్లో వస్తాయి కనుక మనకి ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది కనుక రైతులు గమనించుకోగలరు. అయితే ఇక్కడ కనిపిస్తున్నటువంటిది మొత్తం అయితే మన యొక్క పంట పొలమే అండి. ఆల్మోస్ట్ మన పంట పొలంలో అక్కడక్కడ బ్లాక్ త్రిప్స్ సమస్య అయితే కొద్ది వరకు ఉంది కనుక మనము మొన్న అయితే మనమైతే పదహైదవ స్ప్రేగా అయితే మనము ఎంగేజీ అలాగే దాంట్లో కాంబినేషన్గా వచ్చేసి మనము అక్కడక్కడ పండాకు తెగులు సమస్య ఉంది కనుక మనమైతే ఈ యొక్క యాషర్ మందు యాషరు క్రిస్టల్ కంపెనీ వాళ్ళది అండ్ మనకి యాషర్ కంటే బాగా తెలిసినటువంటి మందు ఈ యొక్క క్యాబ్రటాప్ అండి. ఆ యొక్క మందు స్ప్రే చేసుకోవడం వలన అయితే చాలా వరకు అయితే మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది కనుక ఇంతవరకు వీడియో చూసిన ప్రతి ఒక్క రైతులకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you for watching my video and thank you అండి.